ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న దక్షిణ గోగ్రహణం అయిపోయిందని, ఇప్పుడు ఉత్తర గోగ్రహణానికి దుర్యోధనుడే వస్తాడు. వచ్చినందువల్ల ఏం జరిగింది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకోవాలి. అయితే ఈ గోగ్రహణం జరిగి సుశర్మ ఓడిపోయి విడిచిపెట్టబడి వెళ్ళిపోయిన తర్వాత సూర్యోదయం అయింది మర్నాడు. పొలిమేరల నుంచి రాజు విరాట నగరంలోకి చేరాలి. సూర్యోదయం అయ్యేసరికి దుర్యోధనుడు స్వయంగా దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని, భీష్మాచార్యుల వారు, కృపాచార్యుల వారు వంటి మహాయోధులతో కూడిన సైన్యంతో ఆవులను తోలుకురావడానికి విరాట నగరానికి వెళ్ళాడు. యథార్థానికి కారణం అదేటండి, ఆవులను తోలుకురావడానికి ఇంతమంది వెళ్ళాలా? అది కాదు వాళ్ళ రాకకు ప్రయోజనం. పాండవులను గుర్తుపట్టడానికే వాళ్ళు వచ్చారు. ఇంతమంది వెడితే వాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళైనా సరే పాండవులను గుర్తుపట్టడానికి అవకాశం ఉంది. ఆ ఉద్దేశంతోనే దుర్యోధనుడు ఇంతమందిని తనతో తీసుకువెళ్ళాడు. కానీ అలా తీసుకువెళ్ళిన వారిలో పాండవుల క్షేమం కోరేవారు కొందరు ఉన్నారు. దుర్యోధనుడి లక్ష్యాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని అతని క్షేమాన్ని మాత్రమే కోరేవారు ఇంకొందరు ఉన్నారు. ఇద్దరూ దుర్యోధనుడి వెంటే ఉన్నారు. పాండవ పక్షపాతం ఉన్న వాళ్ళలో అగ్రగణ్యులు భీష్మ, ద్రోణులు ఉన్నారు. దుర్యోధనుడు 1000 కళ్లతో భీష్మ ద్రోణులనే చూస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరే పాండవులను బాగా గుర్తుపట్టేస్తారని దుర్యోధనుడి నమ్మకం. అందులో ఒకరు తాత, ఇంకొకరు గురువు. బాణాలు ఎక్కువ పెట్టడంలో గుర్తుపడతాడు ద్రోణాచార్యుల వారు. అడుగులు తీసి అడుగులు వేస్తే, చేతులు కదిపితే గుర్తుపట్టేస్తారు తాతగారైనటువంటి భీష్మాచార్యుల వారు. చిన్నప్పటి నుంచి పిల్లవాడి ప్రవర్తన ఎలా ఉంటుందో తాతగారికి తెలియదటండి. ఇప్పుడు దుర్యోధనుడు ఈ ఇద్దరి పక్కన నిలబడ్డాడు. వాళ్ళలో వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఉన్నాయి. కలిసికట్టుగా లేరు, ఉన్నట్టు కనబడ్డారు. అవతల పక్షం వారిలో అంటే పాండవులలో కలిసికట్టుతనం ఉంది. ఎక్కడ ఐకమత్యం ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది. ఎక్కడ ఐకమత్యం ఉన్నట్టు కనబడి కొట్టుకు చస్తూ ఉంటారో అక్కడ అన్నీ అపజయాలే ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు సూర్యోదయం అయ్యేసరికి దుర్యోధనుడు తన సైన్యంతో వెళ్ళాడు. ఆవుల్ని తోలుకు వెళ్ళిపోతే పాండవులు వాటిని రక్షించడానికి వచ్చేస్తారని అతని ఉద్దేశం. దుర్యోధనుడికి విరాట పర్వంలో ఉత్తర గోగ్రహణం చాలా కీలకమండి. పాండవులకి మాత్రం కాదు, ఎందుకంటే వాళ్ళు ధర్మాన్ని పట్టుకుని ఉన్నారు. ఎందుచేతనంటే సరిగ్గా అప్పటికి వాళ్ళకి అజ్ఞాతవాస సమయం అయిపోయింది. ఇప్పుడు దుర్యోధనుడు సైన్యం అంతటితోటి వచ్చాడు. సైన్యం గోవుల్ని తరలించేస్తోంది. గవాధ్యక్షుడు కొంతవరకు అడ్డుపడ్డాడు. కానీ దుర్యోధనాదులను ఆపలేక పరుగు పరుగున అంతఃపురానికి వచ్చాడు. విరాటరాజు గారు కానీ సైన్యం కానీ పాండవులు కానీ లేరు. కొద్దిమంది అంతఃపురం స్త్రీలు, కొద్దిమంది సైనికులు మాత్రమే ఉన్నారు. కోటలో ఉత్తర కుమారుడు ఉన్నాడు. ఉత్తర కుమారుడు ఎప్పుడూ గొప్పగా ప్రగల్భాలు పలుకుతూ ఉంటాడు. విరాటరాజు గారు కూడా ఎప్పుడూ తన కుమారుని అలాగే పొగుడుతూ ఉంటాడు. ఈ పృథివీ మండలాన్ని అంతటినీ కూడా తాను జయించగలనని ఉత్తర కుమారుడు అనుకుంటూ ఉంటాడు. ఇటువంటి వాళ్ళు మన ఇళ్ళ చుట్టుపక్కల చాలామంది ఉంటూ ఉంటారు. చేసేది చిన్న పని, చెప్పుకునేది గోరంత చేసి కొండంత చెప్పుకున్నాడు అంటారు చూసారా. తల్లిదండ్రులు కూడా వాళ్ళనే సపోర్ట్ చేస్తూ ఉంటారండి. అయ్యో అలా మాట్లాడకూడదురా, మనం నీకంటే గొప్పవాళ్ళు చాలామంది ఉన్నారు, మనం అంత పొగరికి పోకూడదు అని చెప్పేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈ ఉత్తర కుమారుడిలాగా ప్రగల్భాలు పలుకుతాడు అంటూ ఉంటారు చూసారా, అది ఇక్కడ వస్తుందన్నమాట.
ఇప్పుడు గవాధ్యక్షుడు పరిగెత్తుకుంటూ అంతఃపురంలో ఉన్న ఉత్తర కుమారుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఈ భూమండలం అంతా అదిరిపోయేటట్టు కురుసైన్యం అంతా వచ్చేసింది. భీష్మ, ద్రోణ, కర్ణ, కృప, దుశ్శాసన, శల్య, దుర్యోధన అందరూ కూడా పెద్ద పెద్ద రథాలు ఎక్కి వచ్చేశారు. ఆ సైన్యం ఒక సముద్రంలా ఉంది. భూమి కదిలిపోయేటట్టు ఉంది. మన ఆవులన్నింటినీ తరలించుకుపోతున్నారు. నీవు తొందరగా వెళ్ళి మన ఆవుల్ని వెనక్కి తీసుకురావాలి. వాళ్ళని ఓడించాలి. శత్రువుల భుజ పరాక్రమములు అడిగిపోయేటట్టు నీ బాణములతో ఆ దెబ్బలతోటి వాళ్ళని పడగొట్టు. నీ భుజముల ఉత్సాహం ఏమిటో ఇవాళ మేము చూడాలి. తొందరగా రథం తీసుకురమ్మను మనం. బ్రహ్మాండమైన ధనస్సును తీసుకురమ్మను మనం. కవచాన్ని, గదని, తోమరాన్ని, కత్తుల్ని తీసుకురమ్మను మనం. రథానికి మంచి అశ్వములతో కట్టమను. పతాకములను ఎత్తించు. రథములు ఎక్కి త్వరగా వచ్చేసేయి. మన ఆవుల్ని తీసుకువచ్చేయాలి. మన గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాలి అన్నాడు. ఉత్తర కుమారుడు ఎంత గొప్పవాడో అతనికి తెలియదు. అంటే ఉత్తర కుమారుడు అంత బాగా డాబులు చేస్తాడు. ఎంత గొప్పవాడు అంటే నిజంగా గొప్పవాడని కాదు. అతను ఎవరినైనా కొట్టేస్తానని అంటాడు, ఎవరినైనా ఓడించేస్తానంటాడు, ఎవరినైనా చంపేస్తానంటాడు. అంతా డాబులు చెప్పే స్వభావం ఉన్నవాడు. కురుక్షేత్ర యుద్ధంలో మొట్టమొదటి రోజునే శల్యుడి చేతిలో చచ్చిపోయాడు. ఆయన నిజానికి చాలా పిరికివాడు, కానీ ఒక రకంగా చూస్తే మంచి మనసు ఉన్నవాడు, కానీ విపరీతంగా ప్రగల్భాలు పలికేటటువంటి స్వభావం ఉన్నవాడు. గవాధ్యక్షుడు ఇంకా అన్నాడు, సభలో విరాటరాజు గారు నీ గురించి ఎప్పుడూ చెబుతూ ఉంటారు. ఆయన నా కుమారుడు ఉత్తరుడు, నా తపఫలము, అపారమైన బాహుబలం ఉన్నవాడు, గొప్ప శౌర్యం ఉన్నవాడు, మా కులమంతా కూడా సంతోషించే స్థితిలో కీర్తి తేవడానికి పుట్టినవాడు, ఈ భూభారాన్ని అంతటినీ వహించడానికి యోగ్యమైన నైపుణ్యం ఉన్నవాడు, ఈ జనులు చేసుకున్న పుణ్యాల పంటగా పుట్టినవాడు, తనను ఆశ్రయించిన వారిని రక్షించగలిగిన తేజోమూర్తి అని అంటూ ఉంటాడు. ఆ మాటలకు తగినట్టుగా నీవు వచ్చి కౌరవ సైన్యాన్ని ఓడించవయ్యా అన్నాడు. గవాధ్యక్షుడు ఈ మాటలు చెబుతున్నప్పుడు ఆ సమయంలో ఉత్తర కుమారుడు కాంతాజనం మధ్యలో ఉన్నాడు. కొంతమందికి ఒక బలహీనత ఉంటూ ఉంటుంది. ఆడవాళ్ల మధ్యలో పొగిడించుకుంటే అదొక సంతోషం. కాంతాజనం మధ్యలో అతనిని పొగిడేసరికి అతను పొంగిపోయాడు. తనంత గొప్పవాడు లేడని అనుకున్నాడు. కానీ ఆయన నిజంగా యుద్ధం చేయగలిగిన శక్తి ఉన్నవాడు కాదు. ఆయన కాంతాజనం మధ్యలో ఉండగా గవాధ్యక్షుడు వచ్చి పొగిడాడు, అంతే. ఆయన నిజంగా వెళ్ళి యుద్ధం చేసేవాడిలాగా చాలా సంతోషపడిపోయాడు. సంతోషపడిపోయి వాళ్ళ కేసు చూసి అన్నాడు, ఆహా, నాకు ఎన్నాళ్లకు వచ్చింది అవకాశం. భీష్మ, ద్రోణ, కృప, దుర్యోధన, దుశ్శాసన కర్ణులతో కూడిన కౌరవ సైన్యాన్ని అంతటినీ అల్లకల్లోలం చేసేసి, భీష్మాదులందరినీ తలకాయలు తెంపేసి నేల మీద పారేసి మన ఆవులన్నింటినీ మరల్చుకురావాలని నాలో ఉత్సాహం పెల్లుకుపోతోంది. నా శౌర్యానికి తగిన అవకాశం ఇన్నాళ్లకు వచ్చింది. కానీ ఇప్పుడు నాకు రథం నడపడానికి సారథి లేడు. అందరూ యుద్ధానికి వెళ్ళిపోయారు. ఒక్క సారథి తాను ఉన్నానని ముందుకు వస్తే ఎంత పొంగిపోదునో. రథం నడిపేవాడు ఒక్కడు ఉంటే చాలు, కౌరవ సైన్యాన్ని ఓడించడం ఎంతసేపు? ఆవులను క్షణంలో తీసుకువచ్చేస్తాను. ఇంత శౌర్యం ఉంది, సారథి లేడు, ఏం నా ప్రారబ్ధం, ఏమీ చేయలేకపోతున్నాను అన్నాడు.
అని ఇంకా అన్నాడు. నేను వెళ్ళి రెండు చేతులతో బాణాలు సంధించి కొన్ని వేల బాణాలు విడిచిపెట్టేస్తూ ఉంటే భీష్మ ద్రోణాదులు యుద్ధం చేయడం తెలియక తత్తరపడిపోయి పార్థుడు వచ్చాడా అని కళ్ళు విప్పు చూసి కళ్ళు నులుముకుని ఆశ్చర్యపోయేటట్టుగా కౌరవ సైన్యాన్ని చికాకుపరిచి ఆవులను తీసుకొస్తాను. భీష్మ ద్రోణాదులే తెల్లబోయేటట్టు యుద్ధం చేస్తాను. కానీ సారథి లేకపోవడం నా ప్రారబ్ధం కదా అనుకున్నాడు. ఆయన అలా అనుకునే సమయానికి ద్రౌపదీదేవి అక్కడే ఉంది. ఆవిడ ఉత్తరుని మాటలు వింది. ఎన్ని డాబులు పలుకుతున్నాడురా అనుకుంది. ఆవిడకి తెలియని విషయం అంటూ ఉండదు కదండి. కౌరవులు వీడి యుద్ధం చూసి పార్థుడని అనుకుంటారా? ఆ పోల్చుకోవడానికి కూడా ఒక హద్దు పద్దు ఉండాలి కదా అనుకుని ఈ విషయాన్ని ఎవరికి చెప్పాలో వారికి చెప్పాలని అనుకుంది. కానీ అప్పుడు ఆవిడికి రెండు అభిప్రాయాలు కలిగాయి. ఆమెకు కోపము కలిగింది, ఎగతాళి భావన కలిగింది. అతను తనను అర్జునుడితో పోల్చుకున్నాడు. అది ఆమెకు కోపకారణమైంది. నీ బతుక్కి అర్జునుడితో నా పోలిక, భీష్మద్రోణాదులతో యుద్ధమా? వారి పేరు ఎత్తడానికి కూడా నువ్వు సరిపోతావా? యుద్ధం విషయంలో భీష్మ ద్రోణ అని రెండు పేర్లు చెప్పడానికి నీకు శక్తి చాలదు. ఇది ఆమెకు కలిగిన ఎగతాళి భావన. ఆ కోపాన్ని ఎగతాళిని మనసులో పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె అక్కడి నుంచి అర్జునుడి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి అర్జునుడితోటి ఈ విషయాన్ని మెత్తని మాటలతో చెప్పింది. ఇక్కడ తిక్కన గారి హృదయాన్ని మనం పట్టుకోవాలి. సాధారణంగా ఎవరి మీదనైనా అసహ్యం, కోపం కలిగితే వాళ్ళకు సంబంధించిన మాటలు మనం చెప్పేటప్పుడు మాటలో ఒక రకమైనటువంటి కోపంతో చెబుతూ ఉంటాం. కానీ ద్రౌపదీదేవి అలా చెప్పలేదు. మనం చూసారా ఏమంటాం, ఎవరి మీదైనా కోపం చూసారా వాడు ఎలా అన్నాడో, ఏం చేశాడో తెలుసా, వాడికి అసలు బుద్ధుందా, మీరేం మాట్లాడరేంటి అంటూ ఎదురుగంట మాట్లాడేస్తూ ఉంటాం, గట్టిగా మాట్లాడేస్తూ ఉంటాం. కానీ ద్రౌపదీదేవి అలా చెప్పలేదు, మెత్తని మాటలతో చెప్పింది అన్నారు తిక్కన గారు. ఆవిడ కూడా యథాలాపంగానే సుదేష్ణకు మాట ఇచ్చేసింది, నీ భర్తని నీ కొడుకుని కాపాడతాను అని చెప్పింది. ఆవిడ మాట నిజమైంది. నిన్నటి రోజున విరాటరాజు పడిపోవలసిన సందర్భంలో ఆయనని ధర్మరాజు గారు కాపాడాడు. ఇప్పుడు ఉత్తర కుమారుడు పడిపోవలసిన సందర్భం వచ్చింది. ఆయనకి తెలియక ఇంకొకడు ఎవడైనా సారథి దొరికితే యుద్ధానికి వెళ్ళిపోయినట్లయితే అయిపోయినట్టే, అంటే అతను చనిపోయినట్టే. కానీ అతను అలా వెళ్లకుండా అర్జునుడు సారథ్యం వహించడానికి అవకాశం వచ్చింది. అర్జునుడు ఇప్పుడు పేడివాడిగా ఉన్నాడు కాబట్టి ఎక్కడో లోపల ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఈవిడ ఈ మాటలు చెప్పింది. ఆవిడ అలా చెప్పబట్టి ఇప్పుడు నేను ఉత్తరుడికి సారథిగా పెడతాను అని అర్జునుడు అన్నాడు. ఉత్తరుడికి సారథ్యం చేయడం ఆయన కోరిక కాదు. ఇప్పుడు కౌరవులు ఆవులను తీసుకువెళ్ళిపోతున్నారు కాబట్టి తన అంతఃపురంలో కూర్చోకూడదు, వెళ్ళాలి. అప్పటికే పాండవుల అజ్ఞాతవాస కాలం అయిపోయింది. అందుకే దుర్యోధనాదులు భీష్మద్రోణాదులు గుర్తుపట్టినా పర్వాలేదు అనే ఉద్దేశంతో అర్జునుడు ఉత్తరుని రథసారథిగా వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. అర్జునుడికి ఈ విషయం తెలుసు.
ఇప్పుడు ద్రౌపదీదేవితో అర్జునుడు అన్నాడు, నీవు ఒక పని చేయి. ఖాండవవన దహనం చేసినప్పుడు అర్జునుడికి రథసారథ్యం ఆ బృహన్నలే చేశాడు. అతను చాలా బాగా సారథ్యం చేసిస్తాడని చెప్పు. ఎలాగైనా నన్ను రథసారథిగా పెట్టుకుని వెళ్ళేటట్టుగా చెయ్యి. ఆ తర్వాత పరిస్థితిని నేను చూస్తాను. మన అజ్ఞాతవాసం అయిపోయింది. అధిక మాసములతో కలిసి అజ్ఞాతవాస సమయం పూర్తయిపోయింది. కాబట్టి ఇంకా భయం లేదు, బయటపడిపోవచ్చు, ఆవులను రక్షించుకోవచ్చు. కాబట్టి నేను పెడతాను, నువ్వు ఆ రూపంలో నేను సారథిగా ఉండేటట్టుగా ఉత్తర కుమారుడి చేత అంగీకరింపచెయ్యి అన్నాడు. ఇందులో ఇంకొక ధర్మ సూక్ష్మం ఉందండి. అజ్ఞాతవాసం అయిపోయింది, మనం బయటపడిపోదాము అనే మాట పెద్దవాడైన ధర్మరాజు నోటి వెంట ముందు రావాలి, అంతే కదండి. అన్నగారు చెప్పాలి ముందు ఆ విషయం. ఆ విషయం అర్జునుడి ద్వారా బయటకు వచ్చేయకూడదు. కాబట్టి అది ధర్మరాజు నోటి వెంట బయటకు వచ్చిన పిమ్మట తర్వాత జరగవలసిన విషయాన్ని ధర్మరాజు గారు నిర్ణయం చేయాలి. బహుశా అది కూడా ఒక కారణం కావచ్చు. అందుకే ఇంకా అర్జునుడు పేడి రూపంతోనే ఉన్నాడు, ఉండి ఈ కబురు పంపించాడు. ఇప్పుడు ద్రౌపదీదేవి తిన్నగా వెళ్ళి ఉత్తర కుమారుడితో చెప్తే అంగీకరిస్తాడో లేదోనని ఈ విషయాన్ని ఉత్తరతో చెప్పింది. ఉత్తర కుమారుడికి చెల్లెలు ఉత్తర. పైగా తిన్నగా వెళ్ళి ద్రౌపదీదేవి రాజకుమారుడితో మాట్లాడడం అంత అందంగా ఉండదు. ఆడపిల్ల కాబట్టి ఉత్తరను పిలిచి చెప్పింది. ఆమె, పద్మము వంటి ముఖం ఉన్నదానా, ఖాండవ వనాన్ని అర్జునుడు దహించినప్పుడు బృహన్నలే రథసారథ్యం చేశాడు. బృహన్నల మంచి సారథి, చాలా నైపుణ్యం ఉన్నవాడు. మీ అన్నయ్య సారథి లేడని బాధపడుతున్నాడు. ఇప్పుడు బృహన్నలను సారథిగా చేసుకుని కౌరవ సైన్యాన్ని ఓడించడానికి వెళ్ళమని చెప్పు. నీవు చెబితే మీ అన్నయ్య వింటాడు, అందుకని నీవు వెళ్ళి చెప్పవలసింది అంది. ఈ మాట వినగానే ఉత్తర పరిగెత్తుకుంటూ ఉత్తరుడి దగ్గరికి వెళ్ళింది. ఆమెతో పాటుగా సైరంధ్రి కూడా వెళ్ళింది. ఉత్తర అన్నగారితో అంది, అన్నయ్య, బృహన్నల చాలా బాగా సారథ్యం చేస్తాడట, అందుకని నీవు బృహన్నలను సారథిగా పెట్టుకుని గోవులను తేవడానికి బయలుదేరవలసింది అంది. అంటే ఉత్తరుడు నుదుటి మీద చెయ్యి పెట్టుకుని సైరంధ్రి వైపుకి తిరిగి అన్నాడు, సైరంధ్రి, నీకు నాతో వేళాకోళమా? అసలు నేను పేడివాడిని కన్ను విప్పి కూడా చూడను. అలాంటివాడు నాకు ఎదురుగుండా సారథ్యమా? పేడివాడు సారథ్యం చేస్తుంటే రథంలో కూర్చుని యుద్ధం చేయనా? అవేం మాటలు? పైగా నేను తేజోమూర్తినై రథంలో నిలబడి ధనస్సు పట్టుకుని యుద్ధానికి వెడుతుంటే భీష్మ ద్రోణాదులు అబ్బా ఏమి తేజస్సు అని నన్ను చూస్తారు. ఆఖరికి నేను ఆ పేడివాడిని సారథిగా పెట్టుకుని యుద్ధానికి వెడితే కౌరవులందరూ నా ఎదురుగా అంతటి తేజోమూర్తి అయిన ఉత్తర కుమారుడి పేడివాడిని సారథిగా పెట్టుకున్నాడు, అలా వచ్చాడేమిటి అని భీష్మ ద్రోణాదులు మిగిలిన వాళ్ళు కూడా నన్ను అంటారు. అది నాకు చిన్నతనం కాదా? నా శౌర్యము సరే, పేడివాడు ఈ సారథి ఏమిటి? అది నా కర్మ. నా రథం నడపడానికి ఊరిలో ఒక్కసారథి లేడా అన్నాడు. అంటే సైరంధ్రి అంది, ఉత్తరకుమార, నీకు తెలియదు కాబట్టి చెబుతున్నాను. మూడు లోకాలు ఏకమై వచ్చి నీ రథం మీద పడిపోయినా సరే బృహన్నల సారథ్యం చేస్తున్నంతసేపు నీ రథానికి ఎదురు నిలబడిన కలిగినవాడు ఎవ్వరూ ఉండరు. బృహన్నల అంటే అంతటి మహానుభావుడు, నీకు తెలియదు. ఏదో ఒక శాపం చేత శరీరంలో కించిత్ వికారం కలిగితే ఆయన బలపరాక్రమాలు నశించిపోయాయని అనుకుంటున్నావా? నీకు తెలియక మాట్లాడుతున్నావు. బృహన్నలను సారథిగా తీసుకువెళ్ళు అంది. ఉత్తరుడు ఏదో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఉన్నవాడిలా సరే అయితే రమ్మనమని చెప్పు అన్నాడు. వెంటనే ఉత్తర పరిగెత్తుకుంటూ గురువుగారి దగ్గరికి వెళ్ళింది. ఇక్కడ మనం గమనించవలసిన ధర్మ సూక్ష్మం ఒకటి ఉంది. ఆమె బృహన్నల దగ్గరికి వెళ్ళి, నేను మిమ్మల్ని ఒక ప్రార్థన చేస్తున్నాను. నేను మీ శిష్యురాలను కాబట్టి మీ కూతురు లాంటి దానిని. ఆ చనువుతో మిమ్మల్ని ఒక విషయం అడుగుతున్నాను. మా అన్నయ్యకి ఒకానొకనప్పుడు యుద్ధంలో సారథి మరణించాడు. తగిన సారథి దొరకక మళ్ళా నియమించుకోలేదు. ఇక సారథులు లేరా అని అర్జునుడు అడగవలసిన అవసరం లేని రీతిలో మాట్లాడేస్తోంది ఉత్తర. అంటే ఆమె ఎంత ప్రౌఢమితో మాట్లాడిందో చూడండి. ఇప్పుడు అన్నయ్యకి సారథి లేడు. ఈలోగా ఉత్తర గోగ్రహణం వచ్చింది. ఇప్పుడు ఆవులను రక్షించడానికి సారథి లేడు కాబట్టి అన్నయ్య యుద్ధానికి వెళ్ళలేకపోతున్నాడు. కాబట్టి దయచేసి మీరు మా అన్నయ్యకు సారథ్యం చేయాలి. మీరు కాదు అంటే నా మీద ఒట్టే. ఈ పని మాత్రం మీరు చేసి పెట్టాలి. నా మర్యాద దక్కించాలి అంది. ఎంత మర్యాదగా మాట్లాడిందో చూడండి. అంటే అర్జునుడు అన్నాడు, నీవు నన్ను ప్రార్థించిన తీరుకి, నా మీద నువ్వు చూపించిన ప్రేమకి, గౌరవానికి నేను ఎంత లొంగిపోయానో తెలుసా? ఒక్క సారథ్యం ఏమిటి, నువ్వు ఏ పని చెబితే ఆ పని చేస్తాను. నీవు ఇంత వాత్సల్యంతో గురువుగారిని నన్ను వచ్చి ఇంత గౌరవంగా ప్రార్థన చేశావు, నీ కోరిక తీరుస్తాను అన్నాడు. వెంటనే ఉత్తర వెళ్ళి, మా గురువుగారు వస్తున్నారు, నీకు సారథ్యం చేస్తారు అని అన్నగారికి చెప్పింది. అర్జునుడు వెళ్ళాడు. వెళ్ళి ఏమీ తెలియని వాడిలా వేళ్లు విరుస్తూ అన్నాడు, ఏమిటో మహారాజా, నన్ను మీరు యుద్ధానికి రమ్మనడం ఏమిటి? నేను అంతఃపురంలో ఎక్కడో అంతఃపుర స్త్రీలకు నాట్యం నేర్పుకునేవాణ్ణి. నన్ను తీసుకువచ్చి రథసారథ్యం చేయమంటే అందునా కౌరవుల మీద యుద్ధానికి తీసుకువెళ్ళడం ఏమైనా బాగుందా? మీరు నన్ను కబురు చేసి నన్ను సారథిగా రమ్మంటున్నారు. ఊళ్ళో ఎక్కడో అక్కడ ఒక సారథి ఉండకపోతాడా? మహానుభావ, నా మాట వినండి, ఎవరినైనా వెతుక్కోండి అన్నాడు. అంటే ఆయన గౌరవం పోకుండా బెట్టు చేసినట్టు ఉండాలని ఆయన ఉద్దేశం. ఇప్పుడు ఉత్తరుడు అన్నాడు, ఆనాడు ఇంద్రుడు కుమారుడైన అర్జునుడు ఖాండవనాన్ని దహనం చేస్తుంటే నువ్వు రథసారథ్యం చేసి అర్జునుడి విజయానికి తోడ్పడిన వాడివని నాకు సైరంధ్రి చెప్పింది. నాకు సారథ్యం చేయడానికి నీవు ఎందుకు సందేహిస్తున్నావు? ఆనాడు అర్జునుడితోటి ఎటువంటి ప్రేమ సల్పావో నాతో అటువంటి ప్రేమ సల్పు, రా వచ్చి రథం ఎక్కు అన్నాడు. ఇప్పుడు ఉత్తరుడు ఎలా పోల్చుకున్నాడు అంటే, అర్జునుడికి రథసారథ్యం ఎటువంటిదో తనకు రథసారథ్యం చేయడం కూడా అటువంటిదే అన్నాడు. అంటే తనని అర్జునుడితో పోల్చుకున్నాడు. ఇప్పుడు తప్పక ఎక్కుతున్నవాడిలా అర్జునుడు అలాగే మహారాజా తప్పకుండా వస్తాను అన్నాడు.
కవచం పెట్టుకోవాల్సిందని చెప్పి ఉత్తరుడు అర్జునుడికి ఒక స్వర్ణ కవచం ఒకటి ఇచ్చాడు. ఇప్పుడు అర్జునుడు అంటే బృహన్నలగా ఉన్నటువంటి అర్జునుడి చుట్టూ కాంతాజనం ఉన్నారు. కవచం కట్టుకోవాల్సిన రీతిలో కాకుండా దానిని ఎలా కట్టుకోవాలో తెలియని వాడిలా నటిస్తూ దానిని కట్టుకున్నాడు. అది చూసి ఉత్తరకుమారుడు అర్జునుడికి సారథ్యం చేశాడట. కవచం కట్టుకోవడం కూడా రాదు అన్నట్టుగా చూసి తానే వచ్చి కవచం కట్టాడు. అది చూసి అక్కడ ఉన్న కాంతలందరూ నవ్వారు. అర్జునుడికి కావాల్సింది కూడా అదే కదండి. ఇప్పుడు నీవు వెళ్ళి పతాకం కట్టు, ఖడ్గం, అమ్ముల పొదలు, ధనస్సులు అన్నీ సిద్ధం చేయి, వచ్చేస్తున్నాను అని ఉత్తరకుమారుడు బృహన్నలతో చెప్పాడు. బృహన్నల వెళ్ళాడు. పతాకం ఎత్తాడు. ఖడ్గాలు, అమ్ముల పొదులు, ధనస్సులు అన్నీ పెట్టాడు. రా రాజకుమారా అన్నాడు. ఉత్తరకుమారుడు వెళ్ళాడు. ఇద్దరూ రథం ఎక్కి కూర్చున్నారు. బృహన్నల రథాన్ని తోలుతూ బయలుదేరుతున్నాడు. అప్పుడు ఉత్తర గబగబా బయటకు వచ్చింది. వచ్చి, కౌరవులు తాము కట్టుకునే తలపాగాను మంచి మంచి మెరిసిపోయే బట్టలతో కట్టుకుంటారని విన్నాను. అన్నయ్య, నువ్వు ఎలాగూ భీష్మ ద్రోణాది వీరులందరినీ పడగొట్టేస్తావు కాబట్టి వాళ్ళని పడగొట్టిన తర్వాత వాళ్ళ తలపాగాల మీద ఉన్న ఆ కుచ్చులను కోసి పట్టుకునిరా అన్నయ్య, వాటిని నేను బొమ్మ పొత్తికలకు కట్టుకుంటానంది. వెంటనే ఉత్తరుడు, వాళ్ళనే పడగొట్టేస్తాను, బొమ్మ పొత్తికలు తేవడం పెద్ద విషయం ఏమిటమ్మా, అలాగే తెస్తాను అన్నాడు. రథం ఎక్కేశాడు. మీ అన్నయ్య అలాగే తెస్తాడులే, నువ్వేమీ బెంగ పెట్టుకోవద్దన్నాడు అర్జునుడు. ఆ ఊళ్ళో ఉన్న ఆడవారందరూ వచ్చారు, నీరాజనాలు ఇచ్చారు. ఇన్నాళ్ల నుండి విరాటరాజు చెబుతుంటే ఉత్తరకుమారుడు గొప్పతనాన్ని వింటున్నాం. ఇంకొద్దిసేపట్లో ఉత్తరకుమారుడు భీష్మద్రోణాలను పడగొట్టేస్తాడని విజయవార్తని వినబోతున్నాం అని ఆశీర్వదనం చేశారు. అక్షింతలు జల్లారు. ఇప్పుడు ఉత్తర కుమారుడు బయలుదేరాడు. అర్జునుడు రథాన్ని నడుపుతున్నాడు. ఎదురుగుండా కౌరవ సైన్యం ఆవులను మళ్ళిస్తున్న ప్రదేశానికి దగ్గరగా వెళ్ళారు. కాబట్టి కౌరవ సైన్యం దగ్గరికి యుద్ధరంగంలోకి వెళ్ళినటువంటి అర్జునుడు, అంటే బృహన్నలగా ఉన్నటువంటి అర్జునుడు, ఉత్తర కుమారుడు ఏ రకంగా వాళ్ళతో యుద్ధం చేశారు? ఉత్తర కుమారుడు నిజంగా కౌరవులతోటి యుద్ధం చేసి ఓడించాడా, లేకపోతే అర్జునుడి సహాయం తీసుకున్నాడా అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుంటూ, ఈ యుద్ధం ఎలా జరిగింది, ఆ గోవుల్ని ఎలా రక్షించారు, ఆ అజ్ఞాతవాసం అయిపోయిన తర్వాత పాండవులు ద్రౌపదీదేవి ఏం చేశారు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.